Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే వచ్చిన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వెదర్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ట్రాఫిక్లోకి వెళ్దామండి. ఈ నెల ముప్పైన తీరం దాటనున్న పెంగాల్ తుఫాన్. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం నేటి సాయంత్రానికి తుఫానుగా మారుతుంది. ఈ నెల ముప్పైన పెంగల్ తుఫాన్ కార్తికల్ మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. దీంతో చెన్నై సహా తమిళనాడులోని నాలుగు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ అయితే కొనసాగుతుంది. తిరునావూర్, నాగపట్టణంలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. తీరం వెంట నా డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని ఐఎండీ తెలిపిందండి. కోడిరెక్కై, నాగపట్నం ఎగసిపడుతున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయండి. ఏపీ వాతావరణ శాఖ మూడు రోజుల పాటు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురవడంతో బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఇవాళ తుఫానుగా మారుతుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో నేటి నుంచి శనివారం వరకు కోస్తా ఆంధ్రలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని అంచనా వేసింది. రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తున్నాయని పేర్కొంది. ఈ నేపథ్యంలో సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులైతే హెచ్చరించారండి. అత్యంత భారీ వర్షాలు బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఇవాళ రాత్రికి ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తుఫానుగా మారుతుందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. దీని ప్రభావంతో రేపటి నుంచి నవంబర్ ముప్పై వరకు కోస్తా ఆంధ్రాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తుంది. రేపు నెల్లూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడుతుంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించిందండి. ఈ పెంగల్ తుఫాను ఆ పేరు ఎలా పెట్టారంటే, పెంగల్ తుఫాన్ నేపథ్యంలో తమిళనాడులో హై అలర్ట్ ప్రకటించారు. కాగా పెంగల్ అనేది అరబిక్ పదం. ఈ పేరును సౌదీ అరేబియాలో సూచించింది. దీనికి ESCAP Economic and Social Commission for Asia and Africa, W M O, World Meteorological Organization అంగీకరించారండి. ఈ ఈ ఈఎస్క్యాప్లో India, Sri Lanka, Bangladesh, Myanmar, Saudi, Myanmar తదితర దేశాలు కూడా ప్రతి తుఫానుకు ఒక్కో దేశం పదమూడు పేర్లు ప- పక్కాగా వాటిల్లో ఒక సెలెక్ట్ చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఏపీలో వర్షాలు కురుస్తున్నాయంటూ వాతావరణ శాఖ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది. ఇది పశ్చిమ వాయు దిశగా మారుతుందని, ఇవాళ వాయుగుండంగా మారింది అని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. తదుతరు కూడా వాయు దిశగా కదులుతూ తమిళనాడు, శ్రీలంక జిల్లాల వైపు పయనిస్తుందని చెబుతున్నారు. ఈ తరువాత అల్పపీడనం ఇరవై తొమ్మిది వరకు కూడా పశ్చిమంగా బలపడి వాయుగుండంగా మారి ఉత్తర వాయుగుండంగా పయనిస్తుందని, ఇరవై తొమ్మిది నాటికి బంగాళాఖాతంలో పయనిస్తుందని అంటున్నారు. అనంతరం అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారుతున్నపై అర్ధరాత్రి నుంచి కోస్తా ఆంధ్ర తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో బుధవారం, శనివారం వరకు కూడా కోస్తా ఆంధ్రాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలుపుతున్నారు. సోమవారం భారీ వర్షాలు, అలాగే మంగళవారం దక్షిణ కోస్తా రాయలసీమలో పలు చోట్ల, ఉత్తర కోస్తాలో రేపటి నుంచి కూడా రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగిందండి. ప్రకాశం, నెల్లూరు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించిందండి.